Hi friends, welcome to my channel. ఇదేమంటే పువ్వులు అయితే నిన్నైతే కోయలేదు, నేను వదిలేసినాను. ఇంకెందుకంటే నేను ఇంట్లో లేను రెండు రోజులుగా. ఇంకా చెట్లన్నీ ఇంకా ఇలా పువ్వులతో అలానే ఉండిపోయినాయి. ఇంకా సరేలే అనేసి ఇంకా నిన్నైతే కోయలేదు కదా, ఈరోజు అయితే ఇట్లా ఇరిగిపోయినాయి పూలన్నీ. సరేలే ఇంకా ఈరోజు కోసి ఇంకా ఏదో ఒకటి చేద్దాం అన్నట్టు ఇంకా మార్నింగ్ లేవగానే ఒకసారి అయితే అన్ని చెట్లని ఒకసారి అయితే చూసేసి వచ్చినాను. ఇంకా వీటిని చూస్తే ఫ్లవర్స్ ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది. అందుకనే సరే వీటిని ఇట్లా వదిలేస్తే ఇంకొంతసేపుకి అయితే ఇవి ఇంకా కింద పడిపోతాయి, వేస్ట్ అయిపోతాయి కదా. అందుకనేసి ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మరి ఇంకా కోయాలనుకున్నాను. ఇంకా సరేలే అన్నట్టు ఇంకోద్దాము అన్నట్టు నేను దీనైతే కోసేసేదానికైతే ప్లాన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా వేస్ట్ అయిపోతాయి అనేసి. చూడండి ఇంకా ఇలా అయితే చూసినాను కదా, కోతులు అయితే వచ్చి ఇంకా ఈ పువ్వుల్ని తినేదైతే ఆపేసినాయి. ఆ పక్క రెండు ఉన్నాయి చూడండి, తినేసి. ఇంకా ఆ పక్క అయితే మా చెట్టు ఉంది కదా, చింత చెట్టులో చిగురు తింటాయి. అదేవిధంగా ఆ పక్కన చెట్టు ఉంది కదా, గసగసాల చెట్లో కూడా పోయి తింటాయి అన్నమాట కాయలన్నీ. చూడండి మళ్ళీ కూడా ఇలానే బాగా విచ్చుకునేసినాయి పూలన్నీ, బాగా ఇరిగిపోయినాయి. ఇంకా అన్ని చెట్లను చూసుకుంటూ వచ్చినాను. మార్నింగ్ లేవగానే ఇంకా ఏ పని ఎటు ఉన్నా కానీ ఫస్ట్ చెట్లనే చూసేకి వచ్చినాను నేనైతే. ఇంట్లో బోలెడంత పని ఉంది, అయినా కానీ అన్ని పక్కన పెట్టేసి అయితే అన్ని చెట్లు ఒకసారి చూసుకుంటూ వచ్చినాను. ఇంకా పైన గార్డెన్లో చెట్లకైతే నీళ్ళు పోయలేదు, మా కొడుకుని పోయమని చెప్పిన, అయినా కానీ వాడు పోయలేదు. నీళ్ళు అయితే వేయకపోయేసరికి ఇంకా అవన్నీ ఇంకా అలా వాడిపోయినట్టున్నాయి. ఇక్కడ చూడండి గోరింటాకాయలు ఇంకా కొన్ని అయితే ఉన్నాయి కోయకుండా. ఇంకా ఈ చెట్లకు నీళ్లు కానీ ఏం కానీ పట్టించుకోలేదు మా కొడుకు, చెట్లను అసలు మర్చిపోయినట్టున్నాడు వాడు పాపము. ఇంకా సరేలే ఇంకా మార్నింగ్ అన్నిటిని చూసుకుంటూ వస్తా అంటే ఇంకా పూలు అయితే ఇంకా బాగా ఉన్నాయి. అందుకనేసి సరే ఒకసారి అయితే చూద్దాంలే అన్నట్టయితే వచ్చినాను. చూసేసి ఇంకా ఊరికే ఉండకుండా సరే కోసేదానికైతే ప్లాన్ చేశాను, సరే కోద్దాం అన్నట్టు. కోసేస్తే లేకపోతే ఇంకా ఇంకా అవి చూడండి కనకాంబరం ఉన్నాయి కదా, కనకాంబరం చెట్లు కూడా నీళ్ళు పోయిను, కాకపోతే ఫ్లవర్స్ పాపం వాటికి తోచినంత ఇస్తా ఉన్నాయి, బాగానే ఇస్తా ఉన్నాయి నాకు సరిపోయేట్టు. ఇంకా వీటికి నీళ్ళే లేదు పాపం, నీళ్ళు పోస్తే కదా అవి కూడా పూలు బాగా వస్తాయి. ఇంకా మా మేకలు, వేరే వాళ్ళ మేకలు అయితే వచ్చి మొత్తం చెట్లన్నీ తినేసి వెళ్ళిపోయాయి అనమాట. వేరే వాళ్ళ మేకలు రోజు ఇంకా సమ్మర్లో అయితే ఇదే పరిస్థితి మా ఊర్లో అయితే. చూడండి ఈ చట్నీ మొత్తం ఇలా తినేసినాయి, చాలా అంటే చాలా బాధేసింది. ఇంక ఇలా మార్నింగ్ రాగానే వీటిని చూసి చాలా బాధ అనిపించింది. వీటికి నీళ్లు లేవు చూడండి, అయినా కానీ కాకరకాయలు కూడా వస్తున్నాయి చిన్న చిన్నగానే, ఎలాగో అలా అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా నీళ్లు లేవు. అదే విధంగా ఈ మేకలు బెడద ఎక్కువ ఉంటుంది. ఇది మాత్రం నేను ఇంకా గేట్ లోపల ఉందనేసి ఇంకా రాధా మనోహరం చెట్టు అయితే ఇక్కడైతే పువ్వులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా చూడండి చిగుర్లు కూడా వస్తూ ఉన్నాయి, చాలా బాగా వస్తూ ఉంది. ఇది కూడా ఇది బాగానే ఉంటుంది చూడండి. ఇంకా ఈ పూలు కోసేదానికైతే ప్లాన్ చేసినాను కదా, ఇలా కోసేస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడైతే జర్నీ అంటే ఎండాకాలంలో జర్నీ ఎంతమందికి నచ్చదో చెప్పండి. నాకైతే అస్సలు నచ్చదు. ఇంకా త్రీ డేస్ అయినా నాకు ఇంకా అలసట అవన్నీ తీరదనమాట. ఇంకా అలానే ఉండిపోతాను. ఇంకా ఈ సమ్మర్లో అయితే నాకైతే జర్నీ చేయాలంటే అస్సలు ఏమాత్రం ఇష్టం ఉండదు. కానీ ఇంకా తప్పదు అన్నప్పుడు చేయాల్సిందే కదా. ఇంకా అదేవిధంగా వన్ వీక్ నుంచి నాకైతే రెస్ట్ లేదు. ఇంకా ఏదో ఒక రకంగా దూర ప్రయాణాలు జర్నీ అయితే సరిపోతుంది. ఇంకా అందుకనేసి చెట్లు చెట్లు అయితే చాలా వరకు తగ్గించేసినాను చూడటం ఇవన్నీ. ఈ రోజు అయితే ఫ్రీగా నన్ను అడిగే వాళ్ళే లేన లేరు అన్నట్టు నేను చూసుకుంటా అన్నాను అనమాట. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే చూసినప్పుడు ఎలా ఉంటుంది అయితే వాటిని అయితే నీళ్లు పోయకపోతే మాత్రం నాకు అన్నం తిన్నంత అసలు అన్నం కూడా ఇష్టం ఉండదు, అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఎండాకాలం కదా, నీళ్లు తక్కువ ఉంటాయి. అదేవిధంగా నేను నిన్న మొన్న అయితే అదే ప్రయాణం చేసినానని చెప్పినాను కదా. మన వీడియోలు చూసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది నేను ఎక్కడికి వెళ్ళినాను ఏమనేసి. ఇంకా చిన్న చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టినాను, ఫుల్ వీడియో అయితే పెట్టలేదు. ఇంకా పెడదాం అనుకుంటా అన్నాను, కాకపోతే టైం లేదు. టైం ఉన్నప్పుడు ఎప్పుడో ఇంకా ఎడిట్ చేయాలి కదా, అవన్నీ చేసి పెడదాం అనుకుంటా అన్నాను. ఇంకా అలా అలసిపోయి ఇంకా నిన్న నిన్న నుంచి కూడా ఇంకా కుదరలేదనమాట, బాగా నిద్రపోతున్నాను. ఇంకా ఈరోజు అయితే లేచినాను. లేచిన తర్వాత ఇంక ఈ పని అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా వేరే పని అయితే చూసుకోవాలి నేను. ఇంకా ఇలా పూలన్నీ కోసేసినాను కదా, ఇంకా కట్టాలి. కట్టి ఇంకా దేవుడికైనా పెట్టాలి, లేకపోతే ఎవరైనా వస్తేనే ఇచ్చేయాలి. రెండిట్లో ఏదో ఒకటి అనుకున్నాను నేను. ఇంకా దేవుడికి పెట్టాలంటే ఇంకా అవన్నీ కొంచెం వర్క్ ఉంది, అవన్నీ చేసుకోవాలి. ఇంకా ఎవరికైనా ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేద్దాంలే అన్నట్టయితే నేను ఈ పూలు అయితే కోసేసి ఇలా వేస్ట్ కాకుండా అయితే చూస్తా అన్నాను. ఇంకా ఈ పువ్వులు కోసినప్పుడు చూడండి, ఈ చెట్టుకు నీళ్ళు పోయలే, అసలు పాది కూడా లేదు దీనికి, ఏమాత్రం నీళ్ళు పోసేదానికి కూడా పాది లేదు. అయినా కానీ ఇవి పూలు ఇస్తున్నాయి నాకు. నాకు అనిపించింది నువ్వు పువ్వులు మాత్రం తీసుకుంటున్నావు, నాకు నీళ్ళు పోయలేదని అడుగుతా ఉంది చెట్టు అన్నట్టు నేను నవ్వుకున్నాను. ఇంకా మీకు ఈ సమ్మర్లో అయితే చాలా మల్లె చెట్లు ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఆ పూలు కోయడము, తర్వాత ఇంకా దాన్ని కట్టుకో కట్టుకోవడము, ఇంకా దేవుడికి అట్లా పెట్టుకోవడము, ఇంకా మనం కూడా ఎప్పుడైనా ఫంక్షన్లు అట్లా.